దేవాలయాల్లో పొరపాటున కూడా ఇతరులకు నమస్కారం చేయకూడదు. ఎందుకో తెలుసా? భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అనే విషయం ప్రపంచానికంతటికీ తెలుసు. అందుకే ప్రపంచంలోని అనేక దేశాలు మనల్ని ఇప్పటికీ గౌరవిస్తూ ఉంటాయి. అందులోనూ ఇక్కడ హిందూ దేవాలయాలు చాలా పురాతనమైనవి, ఎంతో విశిష్టత కలిగి ఉన్నవి. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రసిద్ధిగాంచిన దేవాలయాలను కొన్ని వేల సంఖ్యలో మన దేశంలో చూడొచ్చు. కేవలం హిందూ మతంలోని దేవాలయాలు మాత్రమే కాదు, ఇతర మతాలలోని దేవాలయాలు కూడా చాలా పవిత్రమైన ప్రదేశాలుగా ప్రజలందరూ భావిస్తారు. శ్రీ వైఖానస శాస్త్రం ప్రకారం భక్తుల రక్షణార్థం దేవుడు అర్చారూపి అయి ఈ భూమి మీదకు అడుగుపెట్టాడు. ప్రతి గుడిలోనూ ద్వారపాలకులు, పరివార దేవతలు, ప్రాకార దేవతలు ఆయా స్థలాలలో ఆవాహన చేయబడి ఉంటారు. చారిత్రకంగా దేవాలయాలు చాలా ప్రాధాన్యత కలిగి ఉన్న ప్రదేశాలు. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నాటి నుండి నిర్మించిన అనేక దేవాలయాలు ఉత్తర భారతం కన్నా దక్షిణ భారతంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి దేవాలయాల్లో అడుగుపెట్టే మనకు అక్కడ ఎలాంటి పద్ధతులు పాటించాలి, దేవుడిని ఎలా పూజించాలి అనే విషయాలను పండితులు, పెద్దలు, పూజారులు తరచుగా చెబుతూ ఉంటారు. ఈ సందర్భంగా దేవాలయాల్లో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయాలు హిందూ యుగపు చరిత్రను, చరిత్రకారుల ఆలయాల గురించి చరిత్ర రాసేందుకు ఉపయోగపడుతున్నాయి. ఇక ఈ దేవాలయాలు ఎన్ని రకాలలో ఉంటాయి, వీటి నిర్మాణం అందరికంటే భిన్నంగా ఎందుకు ఉంటుందో చూద్దాం రండి. పంచమ రకాలు. దేవాలయాలు పంచ అనగా ఐదు రకాలుగా ఉంటాయి. వీటిలో ఒకటి స్వయంవక్త స్థలాలు, భగవంతుడే స్వయంగా వెలిసినవి. దివ్య స్థలాలు, దేవతలచే ప్రతిష్ఠింపబడినవి. సిద్ధస్థలాలు, మహర్షులు తపస్సు చేసి సిద్ధి పొందిన స్వాములు ప్రతిష్ఠించినవి. పౌరాణ స్థలాలు, పురాణాలలో చెప్పబడి ప్రసిద్ధిగాంచినవి. మానుష స్థలాలు, రాజుల చేత భక్తుల చేత ప్రతిష్ఠ చేయబడి ఉంటాయి. దేవాలయ గోపురాలు, హిందూ దేవాలయాల్లో ఎక్కువగా గాలిగోపురాలు ఉంటాయి. గాలిగోపురం, ప్రధాన ద్వారం, వైకుంఠ ద్వారం, ధ్వజస్తంభం, గర్భగుడి, ద్వారపాలకులు, వంటశాల తదితర విభాగాలు ఉంటాయి. దేవాలయాల్లో ఆగమశాస్త్ర ప్రకారం పూజారులు, భక్తులు, అధికారులు ఏ విధంగా వ్యవహరించకూడదంటే, ముఖ్యంగా ఆలయం లోపలికి ఎవ్వరూ కూడా వాహనాలలో రావడం, చెప్పులు, బూట్లతో వంటి వాటితో తిరగడం చేయరాదు. ఎప్పుడు లోపలికి ప్రవేశించాలి? ఆలయాల్లో ప్రదక్షిణలు చేసి ఆ తరువాతే గుడిలోకి ప్రవేశించాలి. ఆలయం లోపలికి తలపాగా ధరించి వెళ్ళకూడదు. అలాగే చేతుల్లో ఏవైనా ఆయుధాలను పెట్టుకొని అస్సలు ప్రవేశించకూడదు. ఆలయంలోకి ఒట్టి చేతులతో గాని, కుంకుమ పెట్టుకోకుండా కానీ, తాంబూల చర్వణం చేస్తూ కానీ, తినుబండారాలేవైనా తింటూ కానీ ఆలయంలోకి ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశించరాదు. దేవాలయంలో అడుగుపెట్టిన తరువాత నిద్రపోవడం, కాళ్ళు చాపుకొని కూర్చోవడం ఇలాంటి పనులు కూడా చేయరాదు. అలాగే ఆలయ ప్రాంగణంలో మలమూత్ర విసర్జన వంటి పనులు చేయరాదు. ఆలయాల్లో ఎవ్వరితోనూ ఎప్పటికీ వివాదం అనేది పెట్టుకోరాదు. దేవాలయ ప్రాంగణంలో ఏ జీవికి హాని కలిగించడం లేదా హింసించడం వంటివి అస్సలు చేయరాదు. దేవాలయ ప్రాంగణంలో అహంకారం, గర్వంతో, అధికార దర్పణంతో అస్సలు ఉండకూడదు. దేవుని ఎదుట పరస్తుతిని, పరనింద వంటి పనులను చేయరాదు. ఒకే చేతితో నమస్కారం చేయరాదు. అధికార గర్వంతో దేవాలయ ప్రాకారంలో ప్రవేశించి అకాల సేవలను చేయరాదు. ఆలయాల్లో ఇతరులకు నమస్కారం చేయకూడదు. ఎందుకంటే భగవంతుని ముందు అందరూ సమానులే అని భావించాలి.